మార్వాడి కమ్యూనిటీని ఏదో దోపిడి దొంగల్లాగా చూపించి అవమానించడం అనేది సరైన పద్ధతి కాదు. Hi, welcome to our channel. రీసెంట్గా హైదరాబాద్లో మార్వాడి గో బ్యాక్ అనే నినాదం ఉధృతంగా ఒక ఉద్యమంలా ముందుకొస్తుంది. అసలు ఈ మార్వాడి కమ్యూనిటీ ఎక్కడో ఉన్న రాజస్థాన్ నుంచి 250 సంవత్సరాల క్రితమే హైదరాబాద్ను వెతుక్కుంటూ ఎందుకు వచ్చారు? ఒక విధంగా చెప్పాలంటే దక్షిణ భారతదేశంలో మొట్టమొదటిగా వాళ్ళు హైదరాబాద్లోనే స్థిరపడ్డారు. ఆ తర్వాతే బెంగళూరు, బొంబాయి, చెన్నై సిటీల్లో వ్యాపారాలు చేస్తూ స్థిరపడ్డారు. హైదరాబాద్కే మొదటగా ఎందుకు వచ్చారని తెలుసుకోవాలంటే కొంచెం వీళ్ళ చరిత్ర గురించి చెప్పుకోవాలి. ఐశ్వర్యరాయ్, హృతిక్ రోషన్ సినిమా జోధా అక్బర్లో రాజస్థాన్లోని రాజపుత్రులకు మొఘల్ సామ్రాజ్యానికి మంచి రిలేషన్ ఏర్పడిందని అర్థమవుతుంది. అక్బర్ వాళ్ళతో వియ్యం అందుకుంటాడు. అక్బర్ కొడుకు జహంగీర్ కూడా రాజస్థాన్ రాజపుత్రుల అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు. రాజస్థాన్లో బంగారు, వెండి రంగురాళ్లతో ఆభరణాలు తయారు చేయటం, మీనాకారి, కుందన్, తేవా వంటి కళాత్మకమైన వృత్తులు ఇరాన్ నుంచి వాళ్ళ కల్చర్లోకి వచ్చి చేరాయి. ఈ కళారూపానికి మొఘల్ చక్రవర్తులు బాగా అట్రాక్ట్ అవుతారు. 1687లో ఔరంగజేబు కుతుబ్షాహీ వంశాన్ని ఓడించి హైదరాబాద్ నగరాన్ని వశం చేసుకున్న తర్వాత వాళ్ళు వేసుకునే బట్టల్ని అలంకరణ చేయడానికి, ఆభరణాలు తయారు చేయడానికి మార్వాడీలను రాజస్థాన్ నుంచి హైదరాబాద్ తీసుకొచ్చారు. బంగారు, వెండి, కాపర్ వంటి మెటల్స్ ఆర్థిక వ్యవస్థ మీద చాలా బలంగా పనిచేశాయి. ఈ మెటల్స్ని మ్యానిపులేట్ చేయగలిగినటువంటి పొజిషన్లో అప్పటి నుంచి ఇప్పటి వరకు మార్వాడీలే ఉన్నారు. అది ఎక్కడి నుంచి వస్తుందో వాళ్ళకే తెలుసు. దాన్ని ఒక వస్తువు రూపంలో తయారు చేయాలన్నా, ఒక ఆభరణంగా తయారు చేయాలన్నా, నాణ్యాలు ముద్రించి చలామణి చేసుకోవాలన్నా వాళ్ళకే తెలుసు. అందువలన వాళ్ళు ఫైనాన్షియల్గా కూడా స్ట్రాంగ్గా ఉండగలుగుతున్నారు. నార్త్ ఇండియాతో పోలిస్తే సౌత్ ఇండియా డెవలప్మెంట్లో కొంచెం బెటర్గా ఉంటుంది. నార్త్ ఇండియాలో కొనుగోలు శక్తి చాలా తక్కువగా ఉంటుంది. ఉపాధి హామీ పథకంలో ఇచ్చే కూలీ ఇక్కడ మనకు చాలా తక్కువగా అనిపించవచ్చు, కానీ ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, బీహార్, బెంగాల్, ఛత్తీస్గఢ్ రాష్ట్రాలలో ఉపాధి హామీ పథకంలో ఇచ్చే కూలీ కంటే ఇంకా తక్కువ కూలీలు ఉన్నాయి. అందుకోసమే వ్యవసాయ కూలీలు కూడా ఎక్కువ సంఖ్యలో సౌత్ ఇండియాకే వస్తున్నారు. పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్ కంపెనీలలో లేబర్లందరూ నార్త్ ఇండియన్స్ వాళ్లే. రోజంతా పనిచేస్తే 400 లేదా 500 మాత్రమే కూలీ. కానీ ఆ కన్స్ట్రక్షన్ కంపెనీలకి మెటీరియల్ సప్లై చేసేది మాత్రం గుజరాతీలు, రాజస్థాన్ మార్వాడీలు. వీళ్ళు ఫస్ట్ అక్కడ దొరికేటువంటి మార్బుల్స్, గ్రానైట్ తీసుకొచ్చి అమ్ముకునేవాళ్ళు. రాను రాను కన్స్ట్రక్షన్ రంగంలో అవసరమయ్యే అన్ని వస్తువుల్ని sanitary section, electrical section, plywood, hardware షాపులే కాకుండా గ్రాసరీస్, కిరాణా సరుకులతో పాటు సెల్ ఫోన్ షాపులు కూడా వాళ్ళవే ఎక్కువ ఉన్నాయి. వీళ్ళు నిలదొక్కున్నంత స్ట్రాంగ్గా పక్కన వాళ్ళు వ్యాపారాలలో రాణించలేకపోతున్నారు. ఎందుకు అని అంటే
గుజరాతీ మార్వాడీలు పొద్దుగాల 6 o'clock లేచి దుకాణం ఇప్పుతారు, 7 o'clock వరకు పూజ చేసుకొని కూర్చుంటారు. ఇక్కడ మనోళ్ళకు 1000 రూపాయలు ఆ సంపాదించేది 2000 వస్తే తాగి వండుకుంటాడు, తాగి వండుకుంటాడు, తాగి
వాళ్ళు చెప్పే సమాధానం, మేము బాగా కష్టపడతాము, పొద్దున్నే 6 గంటలకు లేచి ఆవుల్ని పూజిస్తామని చెప్పుకుంటున్నారు. కానీ వాళ్ళ దగ్గరుండే నిజమైన సీక్రెట్ అది కాదు. ఒక మార్వాడి ఏదైనా ఒక షాపు పెట్టుకోవాలంటే ఒక 4-5 లక్షలు పెట్టుబడి ఉంటే చాలు. 70-80 లక్షల రూపాయల సరుకు ఏ గ్యారంటీ లేకుండా వాళ్ళకి ఇచ్చేస్తారు. తర్వాత ప్రతి నెల సరుకు అమ్ముకుంటూ వచ్చే దాంట్లో 30% వాళ్ళు తీసుకుని మాల్ సప్లయర్కి 70% కట్టాలి. ఇది ఒక రకమైన ఫ్రాంచైజీ లాంటిది. ఈ ఆప్షను స్థానికంగా ఉండే లోకల్స్ కాకుండా మార్వాడీలకు మాత్రమే ఇవ్వడానికి రీజన్ కమ్యూనిటీ సెంటిమెంట్ కాదు. వీళ్ళ వర్గం అంతా కలిసి ఒక సిండికేట్గా ఏర్పడి వాళ్ళ వస్తువుల్ని సేల్ చేసుకోవటానికి ఎలాంటి మార్కెటింగ్ ప్రమోటర్ల మీద ఆధారపడకుండా దేశవ్యాప్తంగా ఒక చైన్ నెట్వర్క్ సిస్టమ్ని ఏర్పాటు చేసుకుని ఉన్నారు. మనకు కనపడే వాళ్ళంతా చిన్న చిన్న మొక్కలు మాత్రమే. కానీ వీళ్ళందరినీ మ్యానిపులేట్ చేయగలిగిన మహావృక్షాలు, తిమింగలాలు పైనుండి వాళ్ళ కమ్యూనిటీని దేశవ్యాప్తంగా విస్తరించేలా వాళ్ళకి హెల్ప్ చేస్తూ ఉంటారు. ఇది ఒక రకమైన మార్కెటింగ్ ప్రమోషన్ టెక్నిక్ అన్నమాట. ఇప్పుడు సినిమా రంగాన్ని ఆ నలుగురే శాసిస్తున్నారని అంటుంటాం కదా, వాళ్ళ ఆ పొజిషన్లోకి రావడానికి మెయిన్ రీజన్ వాళ్ళ దగ్గర వందల సంఖ్యలో థియేటర్లు ఉన్నాయి. సినిమా తీసినంత మాత్రాన సరిపోదు కదా, ఆ సినిమా ఆడించాలంటే థియేటర్లు కూడా ఉండాలి. ఆ థియేటర్లన్నీ ఆ నలుగురు దగ్గరే ఉన్నప్పుడు ఐదవ పర్సన్ ఎంటర్ అవడానికి చాలా కష్టమవుతుంది కదా. సురేష్ ప్రొడక్షన్ సంస్థకు ఆంధ్ర తెలంగాణలో కలిపి 400 థియేటర్లు ఉన్నాయి. అదేవిధంగా దిల్ రాజు దగ్గర సొంతంగా 40 ఉన్నాయి. 120 రిలీజులు తీసుకుని నడిపిస్తున్నారు. అల్లు అరవింద్ దగ్గర సొంతంగా 15 థియేటర్లు ఉన్నాయి. ఏషియన్ సినిమాస్లో పార్ట్నర్గా కూడా ఉన్నాడు. ఇప్పుడు వాళ్ళే సినిమాలు తీసుకుని వాళ్ళ థియేటర్లోనే ఆడించుకుంటున్నారు. ఇదే ఫార్ములా మార్వాడీసు రీటైల్ రంగం మీద అప్లై చేశారు. వాళ్ళ ఉత్పత్తి చేసుకున్న వస్తువులు అన్ని ప్రాంతాల్లో అమ్ముడు పోవాలంటే వాళ్ళ కమ్యూనిటీ సెంటిమెంట్తో కనెక్ట్ అయ్యి ఉండేలా రీటైలర్స్ అన్ని ప్రాంతాల్లో ఉంచగలిగితే మార్కెటింగ్ కోసం డబ్బులు ఖర్చు పెట్టి మా వస్తువులు కొనండి, మా వస్తువులు కొనండి అని బతిమాలుకోకుండా సులభంగా మార్కెట్ చేసుకోవచ్చు. హల్దీరామ్స్, ఆశీర్వాద్, పతంజలి లాంటి చాలా రకాల బ్రాండ్స్ వీళ్ళు పాపులర్ చేసినవి. ఏది ఏమైనా నేను చూసినటువంటి మార్వాడీసు చాలా పొలైట్గా, సౌమ్యంగానే సమాధానం చెప్తారు. ఇది వాళ్ళు కస్టమర్లని అట్రాక్ట్ చేయడంలో ఒక భాగం కావచ్చు. అయినా కూడా ఎక్కడో జరిగిన 1-2 ఘటనలు తీసుకొచ్చి ఒక కమ్యూనిటీ మొత్తానికి ఆపాదించి ఆ కమ్యూనిటీని దూషించడం కానీ ద్వేషించడం కానీ సరైనటువంటి పద్ధతి కాదు. ఈ పోటీ ప్రపంచంలో రకరకాల ఎత్తుగడలు, టెక్నిక్స్తో ముందుకు పోవాలనుకుంటారు. వాటిని కౌంటర్ ఎత్తుగడలు, టెక్నిక్స్తోనే ఎదుర్కోవాలి తప్ప మార్వాడి కమ్యూనిటీని ఏదో దోపిడి దొంగల్లాగా చూపించి అవమానించడం అనేది సరైన పద్ధతి కాదు.